అవసరమైతే ఆడపిల్లలు అమ్మోరులా మారాలి అనే కాన్సెప్ట్తో మహిళల భావోద్వేగం, వారికి కావాల్సిన స్వేచ్ఛ వంటి అంశాలతో తెరకెక్కిన మూవీ Bad Girlz. అంచల్ గౌడ, పాయల్ చెంగప్ప, రోషిని యష్నా, ఈశ్వర్ ప్రధాన పాత్రలు నటించారు. రోషన్ సూర్య, మోయిన్, రేణు దేశాయ్ సహాయ పాత్రలో కనిపించారు. ఈ సినిమా సౌండ్ ట్రాక్ ను అనూప్ రూబెన్స్ స్వరపరిచారు. ఫణి ప్రదీప్ దర్శకత్వం వహించిన romantic comedy drama movie special show అమెరికాలోని డల్లాస్లో ప్రదర్శించారు. మూవీ టీం ఆడియన్స్ తో కలిసి ఈ సినిమాను చూసి ఆనందం వ్యక్తం చేసింది. ఇక మూవీకి ఆడియన్స్ నుంచి అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. అమెరికాలో స్థిరపడిన ప్రవాసులను ఈ మూవీ విశేషంగా ఆకట్టుకుంది. మంచి మెసేజ్ ఓరియంటెడ్తో ఒక కొత్త అనుభూతిని కలిగించేలా ఈ సినిమాను తెరకెక్కించారని ఆడియన్స్ కొనియాడారు. దర్శకుడు ఫణి ప్రదీప్ డిఫరెంట్ గా ఈ మూవీని ప్రజెంట్ చేశారు. నటీనటులు అందరూ చాలా బాగా నటించారు. టెక్నికల్ గా బ్రిలియంట్ ఎక్స్పర్ట్ సినిమాలో కనిపించాయని ఆడియన్స్ ప్రశంసించారు. ఈ సందర్భంగా మూవీ టీంను అందరూ అభినందించారు. ఇక మూవీకి పాజిటివ్ రెస్పాన్స్ రావడం పట్ల టీం తమ హర్షం వ్యక్తం చేసింది. ఈ సందర్భంగా స్పెషల్ కేక్ కటింగ్ సెరమనీ నిర్వహించారు.
Please keep watch and subscribe US1 TV.